హలో అండి, ఈరోజు నేనైతే నా స్టైల్లో మటన్ వండుతున్నా. అలాగే దాని కాంబినేషను రాగిసంగటి చేస్తున్నా. ఎక్కడా వీడియో స్కిప్ చేయకుండా, కష్టం అనుకోకుండా వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి, ఓకేనా?
హలో అండి, నేనైతే ఈరోజు మటన్ కూర చేస్తున్నా. మీరు కూడా ఒకసారి చూడండి, నా స్టైల్లో ఉండండి, చాలా బాగా కుదురుద్ది అనమాట, ఓకేనా? చూసారు కదండి, ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి అనమాట. బాగా ఫ్రై అయినాయి నూనెలో. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 స్పూన్లు అంతా. అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం మటన్ వేసేసుకుందాము. టమాటాలు అయితే ఇప్పుడు వేసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. మెయిన్ ఇదే. మనం ఇప్పుడు టమాటాలు వేసినాం అనుకో మటన్ ఉడకదు, మనం ఎంతసేపు ఉడకబెట్టినా. చికెన్లో అనుకో ఇప్పుడు వేసేయాలి, కానీ మటన్లో అయితే మాత్రం లాస్ట్లో వేయాలి. అది మనకి ఇష్టం ఉంటే ఒక చిన్న టమాటా, లేదంటే అవసరం లేదు మటన్లో అయితే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది, ఇప్పుడు మటన్ వేసేద్దాం. ఇదైతే కిలో అండి. రుచికి సరిపడా ఉప్పు, కల్లుప్పు అయితే కొంచెం తక్కువ వేసుకోండి, సాల్ట్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక స్పూన్ పసుపు, కొంచెం కొత్తిమీర. కొత్తిమీర ఇప్పుడే వేస్తే మంచిగా మటన్ తోటి ఉడికి మంచి వాసన వస్తుంటుంది అనమాట. లాస్ట్లో కూడా కొంచెం జల్లుకోవాలి, కానీ ఫస్ట్ నుంచే కూరలో కొంచెం వేసుకొని ఉడికించుకుంటే బాగుంటుంది, చికెన్లోనైనా మటన్లోనైనా. మీదనే ఉడకనిద్దాం. మంచిగా ఉప్పు ఉంటుంది కాబట్టి ఆ ఉప్పు చికెన్ మటన్ ఉడుకుతుంటే నీళ్ళు ఊరుతుంటాయి. తర్వాత సిమ్లో పెట్టుకోవచ్చు. 3 స్పూన్ల కారం వేసేసా. అంటే ఇది కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుందని చిన్న స్పూన్లతోటే 3 స్పూన్లు వేసా. మీరు చూసేసుకోండి కూరకు తగ్గట్టు.
ఇప్పటి నుంచి ఒక 15 నిమిషాలు దీన్ని సిమ్లోనే పెట్టేస్తే మంచిగా ఉడుకుతుంది అనమాట. కారం వేసాం కాబట్టి హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోద్ది, అందుకే సిమ్లోనే ఉంచాలి. ఇది ఒక 15-20 నిమిషాలు దాన్ని వదిలేద్దాం. చూశారు కదండి, 15-20 నిమిషాలకి ఇగో నూనె కారం అంతా పచ్చివాసన పోయి నూనె పైకి తేలింది. ఇప్పుడు ఒక చెమ్ము నీళ్ళు పోసుకొని ఇప్పుడు మళ్ళీ పెద్ద మంట పెట్టి బాగా ఉడకనిద్దాము. ఈలోపు మనం మసాలా నూరుకుందాం అన్నమాట. చూసారు కదా ఎట్లా ఉడుకుతుందో. ఇప్పుడు ఒక టమాటా కట్ చేసేసుకుందాం. ఆల్రెడీ ఇంకా మటన్ ఉడుకుంటుంది కాబట్టి ఇప్పుడు టమాటా వేసినా ఏం కాదు. ఇప్పుడు కూడా దీంతో పాటే మసాలా పొడి కూడా వేసేసి, ఇక నేను వేసే మసాలా తెలుసు కదా, మీలో చాలామందికి తెలిసి ఉంటుంది నా వీడియోస్ చూసే వాళ్ళకి. అందుకే నేను స్పెషల్గా ఇంకా మసాలా గురించి ఏం వీడియో చేయలేదన్నమాట. ఇక దీన్ని ఇట్లనే హై ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాము. మంచిగా ఉడికి నీరంతా దగ్గరికి అయితే చూసారు కదా, ఫైనల్గా మటన్ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. ఇది ఇప్పుడు కొంచెం పలచగా అనిపిస్తుంది కానీ తినేటప్పటికి సెట్ అయిపోద్ది అనమాట. ఇక మటన్ అంటే అన్నం ఏం తింటాం చెప్పండి, దీనికి మంచి కాంబినేషన్ రాగి సంగటి కూడా చేసుకుందాం. ఓకేనా? ఇదే వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. ఇవి 2 గ్లాసుల రేషన్ బియ్యం అనమాట. వీటిని ఫస్ట్ శుభ్రంగా కడుక్కొని మనం ఏ గ్లాస్తో అయితే 2 గ్లాసులు బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 5 గ్లాసులు నీళ్లు తీసుకొని ఎసురు పెట్టుకొని ఒక 15 నిమిషాలు నానబెట్టుకుందాము. ఇప్పుడు దీన్ని ఒక 15 నిమిషాలు నాననిద్దాం బియ్యం బాగా. హై ఫ్లేమ్ మీద 2 విజిల్లు వచ్చి, లో ఫ్లేమ్ మీద ఒక విజిల్ వస్తే చాలు, బాగా మెత్తగా ఉడికిపోతాయి బియ్యాన్ని.
రాగపిండి రాగపిండి తెల్లగా ఉందనుకోకండి, నేను రాగులు మంచిగా రోట్లో వేసి దంచి పొట్టంతా జరిగి కడిగి ఎండబెట్టి అప్పుడు ఆడిస్తా అనమాట. అయ్యా, చిన్నప్పుడైతే మా అమ్మ మంచిగా ఎండబెట్టి రాయిలో వేసి ఇసిరేది, ఇసురాయికేసి. ఇప్పుడు అన్నీ మిషన్ల మహిమ. అయితే మిక్సీ లేదంటే పిండి గ్రిన్. చూసిరా, ఎప్పుడైనా కుక్కర్లో వేస్తే సంగటికి బాగా ఎక్కువ టైం తీసుకోదు, మెత్తగా ఉడికిపోద్ది అనమాట. సంగటి కూడా బాగుంటుంది. మనం మామూలుగా చెరవలో ఉడకబెడితే మనం ఎంతసేపు ఉడకబెట్టినా కూడా అది గింజలు గింజలు ఉంటుంది. కొంచెం ఎంతసేపు ఉడకబెట్టినా ఎరువు ఎరువు ఉంటుంది అనమాట సంగటి. అందుకే నేను కుక్కర్లోనే చేస్తాను ఎప్పుడు చేసినా, బాగా కుదిరిద్ది అనమాట కుక్కర్లో చేస్తే. చూసిండ్రా సంగటి మెత్తగా ఎంత బాగుందో, వెన్నున్నట్టుంటుంది. ఇట్లా నోట్లో పెట్టుకుంటే అట్టా జారిపోయిద్ది అనమాట. ఇట్టుండాలి సంగటి అంటే. మొత్తం ఎరుపుకున్నాం కదా, దీన్ని ఇంకొక 10 నిమిషాలు మంచిగా స్టవ్ మీద పెట్టుకున్నాం. ఎందుకంటే పిండి పోసిన తర్వాత మళ్ళీ వేడి చేయలేదు కదా. ఇప్పుడు మనం ఒక 10 నిమిషాలు స్టవ్ మీద పెడితే పిండి ఎంత పచ్చివాసన పోయి బాగా సంగటి జిగురు వస్తుంది అనమాట. ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు కూడా అవసరం లేదు. స్టవ్ మీద పెడితే మంచిగా ఉడుకుద్ది అనమాట. ఫైనల్గా సంగటి రెడీ అయిపోయింది. 2 గంటల సేపు కష్టపడి వంట చేస్తే బాగుందంటే ఓకే హ్యాపీ, కానీ బాగలేదన్నప్పుడైతే అదే గరిటె తీసుకొని మొహం పగలగొట్టబుద్ధి అవుద్ది.